Hello hi అండి, this is Roja Chaitanya and welcome to my channel Eeshu Vlogs. Welcome to one more vlog అండి. సో Jabalpurలో మేము ఇంకా మా అత్తమ్మ వచ్చామని చెప్పారు కదా, సో అందుకని చెప్పి ఇంకా బయట చిన్న చిన్న షాపింగ్స్ అయితే చేస్తూ ఉన్నామన్నమాట. సో ఫస్ట్ ఇంకా Sunday bazaar ఎప్పుడైనా చూసారా? యాక్చువల్గా Jabalpurలో Sunday bazaar చాలా బాగా జరుగుతుందండి. చాలా అంటే మనకు చిన్న చిన్న ఐటమ్స్ దగ్గర నుండి పెద్ద పెద్ద ఐటమ్స్ దాకా కూడా ఉంటాయన్నమాట అక్కడ. సో ఇంకా కంటిన్యూస్గా వర్షం ఉండడం వల్ల ఎక్కువ లేవు ఐటమ్స్ అయితే. సో ఇక్కడ నుండి కూడా ఇక్కడ స్టార్ట్ అయిపోతుంది స్టార్టింగ్ నుంచి కూడా. సో ఫైనల్గా మేమున్న ప్లేస్కి అంటే ఇప్పుడు మేమున్న క్యాంపస్కి బ్యాక్ సైడ్ అనమాట ఈ ఏరియా ఉండేది. సో ఈ ఏరియా వచ్చి గోరా బజార్ అంటారు ఈ ఏరియాని. ఇక్కడ మొత్తం మనకి వెజిటబుల్ మార్కెట్స్ కానీ, సో మనకు కావాల్సిన చిన్న పిల్లలు ఆడుకునే ఐటమ్స్ దగ్గర నుంచి కూడా మొత్తం అన్నీ కూడా చిన్న చిన్నవి కూడా దొరుకుతాయి అన్నమాట అన్నీ కూడా ఇక్కడ మనకి. సో ఫా అవన్నీ చూపిద్దామని చెప్పి మా అత్తమ్మ కూడా చూసినట్టు ఉంటుంది. సో ఏదైనా షాపింగ్ చేయాలని అనుకుంటే చేసుకున్నట్టు ఉంటుంది అని చెప్పి తీసుకొచ్చాము. సో ఇంకెక్కడ వెళ్ళలేము కాబట్టి సో దగ్గర దగ్గరలో ఉన్న ప్లేసెస్ అంటే మనకి ఇవి చూద్దాము చూపిద్దాము అని చెప్పి తీసుకొచ్చాము. ఫైనల్గా ఈ ఏరియాలోకి అయితే వచ్చేసామన్నమాట. సో మేము ముందు క్యాంపస్లో ఉన్నప్పుడు మాకు బ్యాక్ సైడే ఇది. నాకు కొద్దిగా లేట్గా తెలిసింది ఇక్కడ Sunday bazaar జరుగుతుంది అని చెప్పి. నేను రా ఫ్రీగా టూ టైమ్స్ ఏమో వచ్చాను ముందున్నప్పుడు. ఇప్పుడు జస్ట్ నేను ఇప్పుడు వచ్చిన తర్వాత ఇది థర్డ్ టైం అనుకుంటా వచ్చిండేది. ఇక్కడ చెప్పాను కదా, ఇంకా బా మేము ఎలక్ట్రిక్ వెహికల్లో వచ్చేసామన్నమాట. సో కొద్దిసేపు అలా వీడియో షూట్ చేసినట్టు ఉంటుంది అని చెప్పి జస్ట్ ఏరియా మొత్తం అంతా కూడా వీడియో షూట్ చేస్తున్నాం. ఇక్కడ మేము డైలీ అంటే చెప్పాం కదా, ఫ్రెండ్ క్వార్టర్స్లో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చేవాళ్ళం, డైలీ బై వాక్ వచ్చేవాళ్ళం అనమాట. ఆల్మోస్ట్ మనకి ఆ క్వార్టర్ దగ్గర నుంచి ఒక one and half kilometres two kilometres ఉంటుంది అనమాట. సో పిల్లల్ని తీసుకొని నేను అలా ఈవినింగ్ టైమింగ్ ఈవినింగ్ వాక్ వచ్చేదాన్ని. ఇక్కడ మొత్తం అంతా కూడా Sunday bazaar starting area నుంచి కూడా డెడ్ ఎండ్ దాకా ఉండేటివి అనమాట. అన్నీ రిపీటెడ్ ఐటమ్స్ అయినా కూడా చిన్న చిన్న ఐటమ్స్ నుంచి కూడా పెద్ద పెద్ద ఐటమ్స్ దాకా కూడా ఉంటాయన్నమాట. మేము రెగ్యులర్గా ఇక్కడికి వచ్చి నేను ఇషాను ఏదైనా కూడా ఈ బాదం డ్రింక్ కానీ లస్సీ కానీ అలా తాగేవాళ్ళము. చాలా బాగా అనిపించేది. ఎందుకంటే క్లైమేట్ కూడా చాలా హాట్గా ఉంటుంది ఇక్కడ. చాలా అంటే మనకి తెలియని ఒక ఉక్క అంటారు కదా, సో అలా ఉండేదన్నమాట. అందుకని చెప్పి ఇంకా జస్ట్ డైలీ అలా వాక్ వచ్చేవాళ్ళము ఈవినింగ్ టైమింగు. సో ఇక్కడ పెద్దగా మనకి స్ట్రీట్ లైట్స్ అయితే ఉండవు. సో అక్కడ షాప్ లైట్స్ కానీ అవన్నీ కూడా మనము దాన్ని బేస్ చేసుకొని వచ్చేయాల్సి వస్తుంది అనమాట. సో ఇక్కడ చూసారా ఐటమ్స్ అన్నీ కూడా చెప్పాను కదా, అన్ని చిన్న చిన్న ఐటమ్స్ దగ్గర నుంచి పెద్ద పెద్ద ఐటమ్స్ దాకా కూడా ఉంటాయి. ఇక్కడ మొత్తం అంతా వాచెస్, చిన్న వాచెస్ దగ్గర నుండి మనకు వాల్ క్లాక్స్ దాకా కూడా బాగున్నాయి కదా వాచెస్. నాకైతే ఇందాక చూపించిన సిల్వర్ కలర్ వాచ్ డిజైన్ చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ వచ్చి మొత్తం అంతా నైట్ వేర్ హాల్ అనమాట. అంతా నైట్ వేర్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ టీ షర్ట్స్ కాటి నుంచి మొత్తం అంతా నైటీస్ అన్నీ మొత్తము ఒక రో అంతా కూడా అవే ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకి night wear, ladies night wear. So ఇటు సైడు ఉన్నాయి, మనకి అటు సైడ్గా కూడా ఉంటాయన్నమాట. కంటిన్యూస్గా షాప్స్ డెడ్ ఎండ్ దాకా అన్నీ రిపీటెడ్ ఐటమ్సే. కానీ ఇక్కడ వచ్చి సాక్సులు ఉన్నాయన్నమాట. కట్ సాక్సుల నుంచి ఫుల్ సాక్సెస్ దాకా కూడా ఉన్నాయి. సో అవి మనకి కావాల్సి ఉంటే సో చూస్తూ ఉన్నాము బాగున్నాయా లేదా అని చెప్పి చెక్ చేసి బాగుంటే తీసుకుందామని. ఆల్మోస్ట్ మనకి ఏది తీసుకున్న ఐటమ్స్ చాలా బాగుంటాయండి. ఏవో కొన్ని కొన్ని నేను మంచిగానే అంటే నేను జెన్యున్గా కూడా రివ్యూ చేస్తూ ఉన్నాను. కొన్ని ఐటమ్స్ బాగుంటాయి, కొన్ని ఐటమ్స్ మనకి రఫ్ యూజ్కి పనికిరావు అస్సలు. సో ఇవైతే బాగున్నాయి క్లాత్ క్వాలిటీ, అంటే మనకి పట్టుకోగానే తెలుస్తుంది కదా, అందుకని నచ్చింటే తీసుకున్నాం, వేసుకునే బాగుంటుంది అని చెప్పి. ఇంకా మొత్తం అంతా కూడా ఇంకా అటు సైడ్కి వెళ్ళాలి. ఇంకా డే మనం వెళ్ళే అంతవరకు కూడా ఇక్కడ షాప్స్ ఉన్నాయి, ఒక్కొక్క చోట ఒక్కొక్కటి అన్నట్టుగా అన్నమాట. మనం ఇంట్లో పెట్టుకోవడానికి డెకరేటివ్ ఐటమ్స్ దగ్గర నుంచి కూడా hand bags, slippers, dresses, night wear, చిన్న చిన్న ఐటమ్స్ ఏదైనా బ్యాగ్స్ కానీ మొత్తం అంతా లగేజ్ బ్యాగ్స్ కానీ, ఇప్పుడు ఇంకా రాఖీస్, సో ఈ మనం కిచెన్ ఐటమ్స్ లైక్ ఇక్కడ చూస్తున్నారు కదా కారం పొళ్ళు కానీ మనకి ఏదైనా కూడా మసాలా దినుసులు కానీ మొత్తం అంతా కూడా దొరుకుతాయండి ఇక్కడ. కాకుంటే ఒక ఫోర్ ఫైవ్ వీక్స్ నుంచి కూడా వర్షం కంటిన్యూస్గా ఉండడం వల్ల ఈ షాప్స్, ఈ ఏరియా అనేది ఫుల్ అసలు షాప్సే లేకుండా ఉండే. ఇప్పుడు ఫస్ట్ టైము అది కూడా కొద్దిగా ఉన్నట్టున్నాయి, లేకుంటే అసలు ప్లేస్ అయితే ఉండేదే కాదు. అండ్ ఇక్కడ వచ్చి పిల్లలకి నైట్ వేర్ ఉన్నాయన్నమాట, చిన్నోడికి అండ్ ఈశానికి కూడా ఉన్నాయన్నమాట మొత్తం అంతా నైట్ వేర్. సో చూద్దామని చెప్పి చూసామన్నమాట, ఈశానికి కానీ చిన్నోడికి ఏమైనా కూడా సరిపోతాయా అన్నట్టుగా. కాకుండా అన్ని కొద్దిగా పెద్ద పెద్దగా ఉండడం వల్ల ప్లస్ క్లాత్ క్వాలిటీ కూడా అంతగా బాగలేదు. సో అందుకని చెప్పి లైట్ తీసుకుని వచ్చేసాం పక్కకి. అండ్ ఇక్కడ వచ్చి చూసారా లేడీస్ కుర్తాస్ అనమాట ఇవన్నీ కూడా. అండ్ చిన్నపిల్లలు ఆడుకునే ఫ్లూట్స్ కానీ ఇవి చిన్నప్పుడు మనకు ఇవే ఎక్కువ కనిపించేటివి కదా ఎప్పుడైనా కూడా. అంటే అప్పటికి మనకు ఇవే పెద్ద పెద్ద బొమ్మలు అన్నమాట. ఇప్పుడు చూస్తే అవన్నీ కూడా మనకి చాలా మెమొరబుల్గా అనిపిస్తాయి. అంటే మన చైల్డ్హుడ్ అంతా కూడా గుర్తొస్తుంది కదా ఇలాంటివన్నీ చూసినప్పుడు. సో ఇంకా ఈశాన్కి కావాలి అని చెప్పి అడుగుతుంటే ఇక్కడ ట్రై చేసాము. సౌండ్ ఎక్కువ వస్తుంటే ఇంకా ఇంట్లో కూడా డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంటుంది పడుకున్నప్పుడు కానీ అలా ఆడుకునేకి హెవీగా ఉంటుంది అని చెప్పి జస్ట్ ట్రై చేసి అక్కడే ఇచ్చేసి వచ్చేసామన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మొత్తం అంతా కూడా బెడ్ క్లాత్స్ ఉన్నాయి. బెడ్ క్లాత్స్ కానీ ఈ సోఫా క్లాత్స్ అంతా కూడా బాగున్నాయి అన్నమాట. క్లాత్ క్వాలిటీ అయితే సూపర్గా ఉన్నాయండి. అండ్ ఇక్కడ వచ్చి మనకి కిచెన్ ఐటమ్స్ చిన్న చిన్నవి టప్పర్ వేర్ టైప్లో ఉన్నాయన్నమాట. ఫ్రూట్స్ బాస్కెట్ కానీ ఇవి ఫ్రూట్స్ పెట్టుకునేకి డిజైన్ బాగుంది కదా, నాకైతే నచ్చింది. సో అందుకని చెప్పి నేను మా అత్తమ్మ ఒక్కొక్క కలర్ తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చి ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ కావాల్సి ఉంది. చెప్పాను కదా మేము లిమిట్ లగేజ్తో వచ్చాము బెంగళూరు టు Jabalpur అని చెప్పి. సో కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే కావాల్సి ఉంది. సో జస్ట్ టెంపరీ యూస్కి అయితే తీసుకుందామని చెప్పి ట్రై చేస్తూ ఉన్నాము.
అన్ని క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి, స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి. అండ్ ఈ వెజిటబుల్స్ వేసుకునేడానికి బాగుంటాయి అని చెప్పి చూస్తూ ఉన్నాము ఒక్కొక్కటి. అండ్ ఆ సేమ్ కలర్సే కాకుండా ఇంకా డిఫరెంట్గా ఏదైనా కలర్స్ చూద్దాము అని చెప్పి తీసుకుంటూ చూస్తూ ఉన్నాము. అండ్ ఇక్కడ మొత్తం అన్నీ మనకి ప్లాస్టిక్ ఐటమ్స్ అండ్ ఇక్కడ ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చి మనకి కప్ ఐటమ్స్ అన్నమాట. సో చాలా బాగున్నాయి కదా, చాలా క్లాసీ లుక్ ఉన్నాయి. ఏదైనా కూడా ఇంట్లో మనకి డిజైన్గా పెట్టాలి వాల్కి కార్నర్లో కానీ, సో షోకేస్ ఐటమ్స్ కానీ అవన్నీ కూడా చాలా సూపర్గా ఉన్నాయి కదా. నాకైతే సూపర్గా నచ్చాయండి. కాకుంటే ఇంకా చిన్నపిల్లలు ఉంటే ఇంకా మనం ఏవి కూడా మెయింటైన్ చేయలేము, అవన్నీ కింద పడితే పగిలిపోతాయి. అండ్ ఇవి వచ్చి మనకి కిచెన్ ఐటమ్స్ అందరికీ తెలిసిందే ఇవే. సో ఇవన్నీ చూసారా, డిజైన్ చాలా బాగున్నాయి కదా. సో ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, చిన్నగా ముచ్చటగా బాగున్నాయి. అండ్ ఇక్కడ చూసారా శివ స్టాచ్యూ అన్నమాట. షోకేజ్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఇది కూడా నాకు సూపర్గా నచ్చిందంటే ఇది ధూపం వేసేదానికి అంటారంట. ఇంకా అంతేకాకుండా ఇక్కడ మనకి చపాతీ చపాతీ చేసుకోవడానికి కానీ రోటీ మేకర్స్ లాగా అన్నీ కూడా ఉన్నాయన్నమాట. మొత్తం ఇక్కడ అన్నీ మనకి ఇక్కడ చెక్కతో చేసిన ఐటమ్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే, అండ్ కాస్ట్లీగా కూడా ఉన్నాయన్నమాట. అండ్ మనకి టెంపరీ యూస్కి తీసుకోవాలి ఇప్పుడు ప్రజెంట్. అన్ని కాస్ట్లీ ఐటమ్స్ అయితే ఇప్పుడు ప్రజెంట్కి అయితే మనకి ఎప్పుడు పోస్టింగ్ వస్తుందో తెలియదు. కాస్ట్లీ ఐటమ్స్ తీసుకున్నా నో యూజ్ అనమాట, ఎక్కడ వస్తుందో తెలియదు కాబట్టి పోస్టింగ్ మనకి మళ్ళీ మోసుకొని పోయి అక్కడ మొత్తం అంతా ట్రాన్స్ఫరింగ్లో మధ్యలోనే వెళ్ళిపోతాయి అన్ని ఐటమ్స్. సో అప్పుడు బాధపడేదానికంటే కూడా ఇప్పుడు మనకు అవసరమైన ఐటమ్స్ తీసుకోవడం మేలు అని చెప్పి జస్ట్ ఇగ్నోర్ చేసి వచ్చేసామన్నమాట. అండ్ మిగతావన్నీ కూడా ఇక్కడ మనకి లేడీస్కి సంబంధించి ఇయర్ రింగ్స్ కానీ జ్యువెలరీ ఐటమ్స్ అండి. చిన్న ఇయర్ రింగ్స్ దగ్గర నుంచి పెద్ద పెద్ద నెక్లెసెస్ దాకా కూడా ఉన్నాయన్నమాట. ఇంకా అంతేకాకుండా ఇటు సైడ్గా మనకి వెజిటబుల్స్ మార్కెట్ కానీ మొత్తం అంతా కూడా ఉన్నాయి. ఇంక ఇక్కడ వచ్చి మనకి లగేజ్ బ్యాగ్స్ ప్లస్ ఏదైనా గ్రోసరీ ఐటమ్స్ పెట్టుకోవడానికి బ్యాగులు కూడా ఉన్నాయన్నమాట. అండ్ మనకి ఇవి క్లాత్ పరంగా చాలా బాగున్నాయండి క్వాలిటీగా. అండ్ ఇక్కడ వచ్చేసి చూసారా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో వాచెస్ ఉన్నాయి. నాకు చాలా బాగా నచ్చి షూట్ చేశాను అనమాట. చిన్నపిల్లలు కట్టుకునే వాచ్ దగ్గర నుంచి కూడా పెద్దవాళ్ళు కట్టుకుండే అంటే ఈ కాలేజ్ స్టూడెంట్స్ కానీ సో అలా కట్టుకునే వాళ్ళ వరకు కూడా ఉన్నాయన్నమాట వాచెస్. చూసారా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో మెన్స్ అండ్ ఉమెన్స్ రెండు ఉన్నాయన్నమాట వాచెస్. చూసారా మొత్తం అంతా కూడా ఎంత బాగున్నాయో, different different types of watches ఉన్నాయి. నాకైతే క్లాసీగా చాలా బాగా అనిపించింది. అండ్ ఇంక ఇక్కడ వచ్చి మనకి రాఖీ ఐటమ్స్ అనమాట. రాఖీస్ ఉన్నాయన్నమాట, చిన్నవి different different types of rakhis కూడా ఉన్నాయి. ఇక్కడ చూసారా ఎంత బాగున్నాయో, అన్ని డిజైన్ చాలా బాగున్నాయి కదా.
ఇంకా అందరూ చూస్తుంటే ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఈ డిజైన్ అయితే బాగుంది కదా, చేతికి కట్టుకోవడానికి బాగుంటుంది అని చెప్పి చూస్తున్నాము. సో మళ్ళీ నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా చిన్నోడికి ఇలా ఇప్పుడిప్పుడే నడచడం అంటే స్టార్ట్ చేస్తున్నాడు కాబట్టి జస్ట్ సింపుల్గా బయట వెళ్తూ వెళ్ళేటప్పుడు అలా బాగుంటాయని చెప్పి రఫ్ యూజ్కి బాగుంటాయని చెప్పి జస్ట్ ట్రై చేసామన్నమాట. సో ఇంకా వైట్ కలర్లో కొద్దిగా లూజ్గా ఉండడం వల్ల కొద్దిగా కొద్దిసేపు చూసాము, సెట్ అవుతాయి లేదా అని చెప్పి జస్ట్ చూసి కొద్దిసేపు మళ్ళీ నెక్స్ట్ ఇంకొకటి కరెక్ట్గా సూట్ అయ్యేటివి ఇంకొకటి తీసుకున్నాము. అండ్ ఈశాన్కి కూడా చూస్తూ ఉన్నాం అనమాట. ఇవైతే మనకి రఫ్ యూజ్కి బాగుంటాయి అన్నమాట, ఎక్కడైనా వేసుకోవడానికి అలా బాగుంటాయి కదా అని చెప్పి. ఇదంతా మొత్తం అంతా గోరా బజార్లో జరుగుతుందండి, Sunday bazaar అని. మనకి మా క్యాంపస్లో సదర్లో ఇది మొత్తం అంతా కూడా క్యాంపస్కి బ్యాక్ సైడ్ ఆఫ్ ఏరియాలో జరుగుతుంది అనమాట. మొత్తం ఫుల్ ఏరియా అంతా షాప్స్. ఈవినింగ్ మనకి ఫైవ్ టు స్టార్ట్ అవుతుంది, నైన్ ఓ క్లాక్ దాకా ఉంటుందన్నమాట. మేము వచ్చింది వచ్చి సెవెన్ అయిపోయింది అనుకోండి, ఇంకా లేట్ అయిపోయింది పిల్లల్ని రెడీ చేసుకొని వచ్చేసేసరికి. సో అప్పటికే కొన్ని కొన్ని ఆల్మోస్ట్ షాప్స్ అయితే లేవు, వర్షం పడుతుంది, డౌట్ఫుల్గా వచ్చాము ఉంటాయో ఉండదో అన్నట్టుగా. మా లక్ ఏమంటే ఉన్నదనమాట షా మొత్తం అంతా ఏరియా. సో ఇంక ఇక్కడ ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. మనకి కిచెన్లో పెట్టుకోవడానికి కూడా అన్ని చిన్న చిన్న ఐటమ్స్, బాస్కెట్స్ అన్నీ కూడా ఉన్నాయి. పోపు దినుసులు వేసుకోవడానికి కానీ, ఈ పప్పు దాల్ రుద్దుకోవడానికి కానీ అలాంటివన్నీ ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ చిన్నపిల్లలకి మనకు లేడీస్కి బ్యాంగిల్స్ కానీ, జ్యువెలరీ ఐటమ్స్, చిన్న చిన్న క్లచర్స్, ఈ బ్లాక్ బీడ్స్ కానీ, హ్యాండ్ మొత్తం బ్యాండ్స్ కానీ, క్లచర్స్, క్లిప్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట ఒకే చోటగా. అండ్ అంతేకాకుండా ఇక్కడ చిన్న చిన్న ఫౌండేషన్ క్రీమ్స్ అయితే కూడా ఉన్నాయన్నమాట దగ్గరలో. ఇంకా ఆల్మోస్ట్ నా దగ్గర అయితే ఉన్నాయి కాబట్టి సో నేను జస్ట్ చూసి జ వచ్చేసాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చి మొత్తం అంతా చూసారా, ఇక్కడ బ్యాంగిల్స్, క్లచర్స్, ఇంక ఇక్కడ కొద్దిగా ఆల్మోస్ట్ లేడీస్ వేరే ఉంటాయన్నమాట. ఈ హెయిర్ యాక్సెసరీస్ కానీ జస్ట్ జనరల్గా ఉండే చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయన్నమాట. అండ్ ఇంక ఇక్కడ వచ్చి షూస్ కానీ, రఫ్ యూజ్ స్లిప్పర్స్ కానీ, అంతేకాకుండా చిన్నపిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు కానీ చూసారా మొత్తం అంతా. ఇంకా ఈశాన్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, ఇది అబ్జర్వ్ చేసినట్లేడు యాక్చువల్గా, లేకుంటే బొమ్మలు కనిపిస్తే స్ట్రైట్ అక్కడికే వెళ్ళిపోతాడు. అండ్ ఇక్కడ బెలూన్స్ మీకు స్టార్టింగ్లో చూపించాను కదా, అలాంటిది అనమాట. ఇది కూడా మొత్తం అంతా కూడా బాగున్నాయి అనమాట. అండ్ ఇక్కడ వచ్చి నేను స్లిప్పర్స్ ట్రై చేస్తూ ఉన్నాము, లేడీస్ డిఫరెంట్గా ఉంటే ఇంకా చూస్తూ ఉన్నాము, రఫ్యూజ్కి బాగుంటాయి, జస్ట్ బయట అలా వేసుకొని తిరగడానికి అన్నట్టుగా అనమాట.
వాష్రూమ్ యూజ్కి కానీ అలాంటివి యూజ్ అవుతాయి ఈ స్లిప్పర్స్ అంతా కూడా. సో అందుకని చెప్పి ఇంకా ట్రై చేస్తూ ఉన్నాము. ఇంకా కొన్ని అయితే మా అత్తమ్మ చూస్తూ ఉన్నారు తీసుకోవడానికి. అండ్ ఇవైతే నాకు కొద్దిగా టైట్ అనిపించి జస్ట్ అక్కడ పెట్టేశాను. నెక్స్ట్ వచ్చి ఇంకా మేము మెయిన్గా వచ్చింది వచ్చి బెడ్ క్లాత్స్ చూ చూసుకోవడానికి అనమాట. ఫస్ట్ ఒకసారి బెడ్ క్లాత్ తీసుకున్నాం అనమాట. మా క్లాత్ క్వాలిటీ నచ్చి నెక్స్ట్ మళ్ళీ అది కూడా షాపింగ్ చేసుకుని బాగున్నాయి కదా, రీజనబుల్ రేట్స్లోనే ఉన్నాయి అన్నట్టుగా ఇంకా బెంగళూరుకి కూడా తీసుకెళ్తే బాగుంటాయి అని షాపింగ్ చేయడానికనే వచ్చాము. సో మేము వచ్చింది లేట్ కాబట్టి సో అప్పటికే అయిపోయినాయి, జస్ట్ ఇవే ఉన్నాయి రెండు. క్లాత్ క్వాలిటీ అయితే సూపర్గా ఉన్నాయి అండి, చాలా బాగున్నాయి. అందుకే నెక్స్ట్ కూడా మళ్ళీ వచ్చి తీసుకున్నాము ఇక్కడ. అండ్ నెక్స్ట్ మొత్తం అంతా కూడా షాపింగ్ చేసేసుకునేసి ఇంటికి బయలుదేరేసామన్నమాట మేము. నైన్ అప్పటికే ఇంక అన్నీ క్లోజ్ అయిపోయినాయి ఆల్మోస్ట్. డ్రెస్సెస్ కానీ shops fifty sixty percent close అయిపోయాయి. చూస్తున్నారు కదా మొత్తం అంతా కూడా సర్దేస్తున్నారు. అంటే నైన్ నైన్ థర్టీ లాస్ట్ అండి, అన్నీ మొత్తం క్లోజ్ చేసేయమంటారు అనమాట. ఎందుకంటే ఇక్కడ స్ట్రీట్ లైట్స్ కూడా హెవీగా లేవన్నమాట. సో లేట్ నైట్స్ ఉండకూడదు అన్నట్టుగా ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంకా మేమేమేమి తీసుకున్నాము ఏంటి అని అనేది ఇక్కడ మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ చిన్న చిన్న ఐటమ్స్ దగ్గర నుండి కూడా మీకు చూపిస్తానండి. టూ బ్యాగ్స్ అయితే ఫుల్ నిండిపోయాయి. ఫస్ట్ అయితే మేము పోయింది వచ్చి బెడ్ క్లాత్ కోసమే అని చెప్పాను కదా. మేమైతే ఇంకా నచ్చి ఇక్కడికి ఒక పేరు తీసుకున్నాము బెడ్ క్లాత్స్. అండ్ బెంగళూరుకి ఒక టూ పేర్స్ తీసుకున్నాం అనమాట క్లాత్స్. అండ్ ఇది క్లాత్ క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. ఇంకా పైన చూసి భయపడకండి, మాకు ఫుల్ మేము ఇంటికి వచ్చేసిన తర్వాత వర్షం స్టార్ట్ అయిపోయింది. అందుకనే బట్టలు ఏ అంటే బయట వేసి నిన్న ఆరేసి ఉన్నాం అనమాట ఉతికి. సో ఇంకెప్పుడైనా కూడా వర్షం పడే ఛాన్సెస్ ఉన్నాయి, మళ్ళీ తడిచిపోతాయి. ఆల్మోస్ట్ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఆరిపోయాయి. సో అందుకని చెప్పి పైన కట్టేసుకొని ఇలా అరేంజ్ చేసుకున్నాం అనమాట. ఇంట్లోనే బట్టలు ఆరేసుకొని అట్లీస్ట్ ఫ్యాన్ గాలి కన్నా ఆరిపోతాయి అన్నట్టుగా. అండ్ ఇక్కడ bed cloths with pillow covers అనమాట, చాలా పెద్దవిగా ఉన్నాయి. క్లాత్ క్వాలిటీ అయితే సూపర్బ్ అండి, హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ ఇస్తాను. చాలా బాగున్నాయి క్లాత్ అయితే, పెద్ద పెద్ద పిల్లోస్కి సరిపోయేటట్టు ఉన్నాయన్నమాట. అండ్ రీజనబుల్ రేట్స్ కూడా. ఇది ఒక్కొక్కటి వచ్చి మనకి ఫైవ్ ఫిఫ్టీ సంథింగ్ ఏదో పడింది అనమాట ఈ క్లాత్స్ ఒక్కొక్కటి విత్ పిల్లో కవర్స్ అండి. చాలా బాగున్నాయి. అండ్ కాటన్ టైప్లో ఉన్నాయన్నమాట, కాటన్ మిక్స్డ్. మనకి వాషబుల్, వాష్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ మనకి అంత ఈజీగా కూడా ఈ క్లాత్స్ అనేటివి పోవు, కలర్ కానీ మొత్తం అంతా కూడా చాలా బాగున్నాయి. స్ట్రాంగ్గా అంటే మనం వన్స్ ఒకసారి వేస్తే యాజ్ it is అలానే ఉంటుంది కదా బెడ్ మీద, అలా అన్నట్టుగా అనమాట. చాలా బాగా అనిపించింది నాకు క్లాత్ అయితే, అందుకని చెప్పి ఇంకా నేను కూడా ఒకటి తీసేసుకున్నా, ఇక్కడ కూడా బాగుంటుంది అని చెప్పి. ఇంకా క్లాత్ అయితే నాకు సూపర్గా నచ్చిందండి. చెప్పాను కదా ఆల్రెడీ నేను హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ ఇస్తాను క్లాత్ క్వాలిటీకి అయితే అని. ఇక నెక్స్ట్ అయితే తీసేసుకొని ఇంక ఈ కలరు అండ్ మేము బ్లూ కలర్ ఒకటి, అంటే మేము అన్ఎక్స్పెక్టెడ్ అనమాట.
ఫస్ట్ తీసుకున్న కలర్స్ సేమ్ కలర్స్ దొరికాయి ఆల్మోస్ట్. ఒక టూ పేర్స్ ఏమో డిఫరెంట్ కలర్స్ కనిపించాయి, దొరికాయి. అందులో ఇది ఒకటి అనమాట, blue colour and black mixed అనమాట. ఫుల్ అండి, డబల్ బెడ్ షీట్కి చాలా బాగా అనిపిస్తుంది ఇది, డబల్ బెడ్కి, డబల్ కాట్కి. అండ్ పిల్లో కవర్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి, సరిపోతాయి అన్నమాట పెద్ద పెద్ద పిల్లోస్ కూడా. చాలా బాగా స్ట్రాంగ్ క్లాత్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఫస్ట్ వెళ్ళినప్పుడు మా అత్తమ్మ వాళ్ళు వాళ్ళు వెళ్ళినప్పుడు చూసి తీసుకున్నారు. నాకు క్లాత్ క్వాలిటీ నచ్చి నెక్స్ట్ ఇంకా వీళ్ళతో పాటు నేను కూడా వెళ్ళి జస్ట్ సండే బజార్ చాలా రోజులు అయింది కదా, ఏమేమి ఉన్నాయి ఏంటి అని అనేది చూద్దామని చెప్పి ఇంకా పిల్లల్ని కూడా నేను కూడా తీసుకెళ్ళాను అనమాట. తర్వాత ఇంకా అక్కడ క్లాత్ నచ్చి నేను కూడా ఒకటి తీసుకున్నాను. ఇక్కడ బాగుంటుంది బెడ్ క్లాత్స్గా అన్నట్టుగా తీసుకున్నాం అన్నమాట. అండ్ నేను వచ్చి రెడ్ అండ్ బ్లూ తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఇక్కడ వచ్చి బ్లూ, గ్రీన్ అండ్ ఈ ఈ కలర్ అనమాట. బెంగళూరుకి తీసుకెళ్లారనమాట మా అత్తమ్మ వాళ్ళు, బెంగళూరు తీసుకెళ్ళడానికి తీసుకున్నారు మొత్తం అంతా కూడా. సో ఇట్లా ఒక్కొక్క దాంట్లో రెండు టూ టూ వచ్చాయన్నమాట బెడ్ క్లాత్స్. సో ఇది ఒకటి అనమాట డిజైన్. దీనిలో ఈ రెండు నేను తీసుకున్నాను. ఇలాంటివే రెండు మా అత్తమ్మ కూడా తీసుకున్నారనమాట. అక్కడ బాగుంటుంది అని చెప్పి వేసుకోవడానికి పెద్దగా చాలా బాగున్నాయి అని క్లాత్ నాకైతే సూపర్గా నచ్చాయండి. ఫస్ట్ అప్పుడు వెళ్ళినప్పుడు వచ్చి ఇంత అంటే హెవీగా లేవన్నమాట ఐటమ్స్ కూడా. మేము వెళ్ళిన ఒక టూ త్రీ టైమ్స్ కూడా వర్షం వల్ల మేబీ క్లైమేట్ కూడా అలానే ఉన్నిందిలేండి. సో అందుకని చెప్పి మేము కూడా ఎక్కువ కవర్ చేయలేదు, జస్ట్ కొద్ది దూరం వెలుకు వెళ్ళి చూసుకొని చిన్న చిన్న ఐటమ్స్ రిటర్న్ వచ్చేసామన్నమాట. ఇంకా పిల్లల్ని తీసుకెళ్తే ఇంకా అస్సలు ఉండనివ్వరు కదా, మనం కూడా షాపింగ్ చేయలేం పీస్ ఆఫ్ పీస్ఫుల్గా, అరుస్తూనే ఉంటారు, ఏడుస్తూనే ఉంటారు. సో మనకి మైండ్ డిస్టర్బ్ అయిపోతుంది. మనము తీసుకోవాలి అని అనుకున్నది తీసుకోలేమన్నమాట. అక్కడికి వెళ్ళాక మర్చిపోయి మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాం అన్నట్టుగా అనమాట. మేము చేసిన షాపింగ్లో అయితే నాకు full hundred out of hundred నాకు నచ్చింది. ఫస్ట్ అయితే ఫస్ట్ ఐటమ్ అయితే ఈ బెడ్ క్లాత్స్ అండి. Bed cloths and pillow covers అనమాట, చాలా బాగున్నాయి. అండ్ మనకి ఇది వాషింగ్ మిషన్కి వేసినా కూడా నో ప్రాబ్లము. అండ్ మనకి బై హ్యాండ్ ఉతికినా కూడా మనకి ఏమి డ్యామేజ్ అయితే ఉండదన్నమాట. క్లాత్ కూడా అలానే ఉంది. నేను కూడా ఒకసారి ట్రై చేసి చూశాను. క్లాత్ కానీ కలర్ కానీ ఏం కానీ పోలేదు. అండ్ ఇది ఒకటి వచ్చి ఇంకొక కలర్ అనమాట. ఇది వచ్చి బెంగళూరుకి తీసుకెళ్ళడానికి తీసుకున్నారు మా అత్తమ్మ. నెక్స్ట్ ఇంకా అంతేననుకోండి. First two pairs blue cloth, blue and మనకి కాఫీ కలర్ అనుకుంటాను బెడ్ క్లాత్స్. అండ్ ఇంకొక కవర్లో వచ్చి బ్లూ అండ్ రెడ్, అది నేను తీసుకున్నాను. అండ్ ఇది ఒకటి వచ్చి మా అత్తమ్మ త్రీ, మొత్తానికి త్రీ తీసుకున్నారనమాట తను, నేను టూ తీసుకున్నాను.
నెక్స్ట్ ఇంకా యాజ్ it is మనం మళ్ళీ మళ్ళీ అలానే వేసేసామనుకోండి ఎక్కడో ఒక చోట వెళ్ళిపోతాయని చెప్పి మళ్ళీ పేర్స్ పేర్స్ అలానే పెట్టేసి కవర్స్లో పెట్టేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఐటమ్స్ అన్నీ కూడా మనకి ఇంట్లోకి అంటే కిచెన్ ఐటమ్స్కి సంబంధించి అనమాట. కిచెన్ కానీ పిల్లలకి సంబంధించిన ఐటమ్స్ కానీ మనకు కావాల్సిన ఐటమ్స్. అండ్ ఇవి చూసారా, చిన్నగా ముచ్చటగా చాలా బాగా నచ్చాయి కదా, నాకైతే సూపర్గా ఉన్నాయండి. చిన్నోడి కాళ్ళకైతే సూపర్గా ఉన్నాయి స్లిప్పర్స్ అయితే, చాలా బాగున్నాయి కదా. అసలు నాకైతే ఐడియానే లేదు, తను ఇప్పుడిప్పుడు నడుస్తున్నాడు కదా స్లిప్పర్స్ తీసుకుందాము అన్నట్టుగా. అండ్ ఇక్కడ మనకి బయట రఫ్ యూజ్కి బాగుంటాయని చెప్పి ఈ కొన్ని ఒక త్రీ టు ఫోర్ పేర్స్ దాకా స్లిప్పర్స్ అయితే తీసుకున్నారు. ఇవి ఎంతవరకు ఉంటాయనేది నేనైతే చెప్పలేను, జస్ట్ రఫ్ యూస్ కోసం అంతే అండి. అది ఎన్ని డేస్ వచ్చినా కూడా పర్లేదు. ఇక్కడ మనకి చెప్పాను కదా నేను ముందుగానే, కొన్ని ఐటమ్స్ క్వాలిటీగా బాగా దొరుకుతాయి, కొన్ని ఐటమ్స్ మనకి క్వాలిటీగా దొరకవు అన్నట్టుగా అనమాట. అంటే ఎక్కువ డేస్ ఉండవు అని. సో ఈ స్లిప్పర్స్ ఎట్లు ఎన్ని ఎన్ని డేస్ ఉంటాయని అనేది నాకు కూడా పెద్దగా ఐడియా లేదు, బట్ మనం వాడేదాన్ని బట్టి అని నేను అనుకుంటాను. యాక్చువల్గా మేము ఇంకా ఒక కొన్ని కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ ఈ ప్లాస్టిక్ టప్పర్వేర్లు అవి చూడ్డానికని వెళ్ళాము. అవి లేవు షాప్స్, అంటే మేము వెళ్ళడమే కొద్దిగా లేట్గా వెళ్ళాము. చెప్పాను కదా మనకి four thirty five o'clock నుంచి కూడా స్టార్ట్ అయిపోతుంది, తర్వాత నైన్కి ఎండ్ అయిపోతుంది, అట్ లాస్ట్ నైన్ థర్టీ అంతే. సో ఇంకా కొన్ని దొరికిన వరకు తీసుకొచ్చామన్నమాట కిచెన్ ఐటమ్స్ కూడా. సో ఇది వచ్చి మాకు పూజ గదిలో బాగుంటుంది అని చెప్పి దీపాలు, దీపం కింద ప్లేట్స్ తీసుకున్నాం అన్నమాట చిన్నవి. సో చాలా ముచ్చటగా చాలా బాగా అనిపిస్తే మనకి నూనె కూడా పెద్దగా అవ్వదు అన్నట్టుగా అనమాట. ఇందాక మట్టి దీపం పెట్టేవాళ్ళం కదా, ఆ మట్టి దీపంలో ఎక్కువగా ఆయిల్ అవ్వడం వల్ల మనకి ఇవైతే సింపుల్గా సరిపోతుంది కదా, చాలా బాగా అనిపించింది. అండ్ ఇవి పెద్ద టూ ప్లేట్స్ తీసుకున్నాము. అండ్ ఇక్కడ ఇవి వచ్చి వెజిటబుల్స్, ఏదైనా బాయిల్డ్ వెజిటబుల్స్ వడప వడపోసుకోవడానికి కానీ రైస్ వడపోసుకోవడానికి కానీ అలా బాగుంటుంది అని చెప్పి తీసుకున్నాము. ఇక్కడికి ఒకటి అండ్ బెంగళూరుకి ఒకటి తీసుకున్నాము అన్నమాట. కలర్స్ బాగున్నాయి కదా, అన్ఎక్స్పెక్టెడ్గా అయినా కూడా ఎల్లో అండ్ రెడ్ అనమాట, పసుపు కుంకుమ టైప్లో చాలా బాగున్నాయి కదా. అండ్ ఈశాన్ అయితే ఇంకా అక్కడికి వచ్చి ఫేస్కి డల్గా కనిపిస్తుంది బయ పైన బట్టలు ఉండడం వల్ల అని లైట్ వేయడానికి టార్చ్ వేయడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. అండ్ ఇవి వచ్చి చెప్పాను కదా ఫ్రూట్స్ పెట్టుకోవడానికి డిజైన్ బాగున్నాయని చెప్పి ఇక్కడికి ఒకటి బెంగళూరుకి ఒకటి తీసుకున్నాము. అండ్ ఇంకొకటి వచ్చి ఇక్కడ వెజిటబుల్స్ పెట్టుకోవడానికి అన్నమాట. ఇక్కడికి ఒకటి, ఇక్కడికి టూ తీసుకున్నాము. అండ్ బెంగళూరుకి వచ్చి ఒకటి తీసుకున్నాము అన్నమాట.
ఫైనల్గా ఇక్కడ ఈ బాస్కెట్స్ అన్నీ కూడా చాలా బాగా నచ్చాయి. అండ్ ఇదొకటి మనకి స్పూన్స్ హోల్డర్ అనమాట. స్పూన్స్ పెట్టుకోవడానికి, ఏదైనా నైఫ్స్ పెట్టుకోవడానికి, ఫోర్క్స్ పెట్టుకోవడానికి బాగుంటుంది అని చెప్పి తీసుకున్నాము. సింపుల్గా స్ట్రాంగ్గా బాగుంది, అందుకని నా తీసుకున్నాం అనమాట. ఇంకా ఇది వచ్చి కడ్డీలు పెట్టుకోవడానికి బాగుంటుంది కదా. నేను చిన్నగా ఉన్నప్పుడు మా ఇంట్లో ఇలాంటిదే ఉండేదన్నమాట. చాలా బాగా అనిపించేది అప్పుడు. మా అప్పుడు కూడా మా డాడీనే పూజ చేసేసేవాడు. అప్పుడు చాలా బాగా అనిపించేది మాకు. ఇలాంటివి అన్నీ చూసినప్పుడల్లా చైల్డ్హుడ్ అంతా గుర్తొస్తుంది అనమాట. అండ్ ఇక్కడ కూమ్స్ తీసుకున్నాం అనమాట. బాగుంటే మనకి క్వాలిటీ కూడా తీసుకున్నాము. చిన్న చిన్న ఐటమ్సే అవే చాలా సంతోషాన్ని ఇస్తాయి కదా. సో ఇది వచ్చి మనకి సాల్ట్ వేసుకోవడానికి పనికొస్తుంది, సాల్ట్ పెప్పర్ అని చెప్పి తీసుకున్నాము ఒకటైతే. అండ్ నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ ఐటమ్స్ అయితే అన్నీ కూడా మళ్ళీ పిల్లలకి దొరికాయనుకోండి, అన్నీ మళ్ళీ ఎక్కడ అక్కడ వెళ్ళిపోతాయి అన్నట్టుగా తీసుకో పక్కన పెట్టేస్తున్నాను, తీసినవి తీసినట్టుగా. అండ్ ఇవి వచ్చి మనకి ప్రసాదం చేసినప్పుడు ఏదైనా ఫెస్టివల్స్కి పెట్టుకోవడానికి బాగుంటుంది అని చెప్పి చిన్న చిన్నవి తీసుకున్నాం. అండ్ ఇది వచ్చి పసుపు కుంకుమ అక్షింతలు వేసుకోవడానికి తీసుకున్నాం అన్నమాట. ఇది కూడా మాకు చిన్నప్పుడు ఇలాంటిది మా ఇంట్లో ఉండేది. <laughs> నాకు ఇవన్నీ చూస్తుంటే అప్పుడు మేము చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ కూడా గుర్తొస్తున్నాయి. అండ్ ఇవి శారీ పిన్స్ కానీ హెయిర్ పిన్స్. అండ్ ఇక్కడ మనకి వాటర్ పెడతాం కదా దేవుడి ముందు, దానికి సపరేట్గా తీసుకున్నాం అనమాట. మళ్ళీ ఇక్కడ అవుట్ మనకి బయట యూస్ చేయకుండా అన్నట్టుగా. సో ఇది వచ్చి జస్ట్ ఆడుకోవడానికి తీసుకున్నాడంటే ఈశాను, చెప్తుంటే నాకు కావాలి అన్నట్టుగా అనమాట. సో చూసాడా, టార్చ్ చేస్తున్నాడు ఫేస్కి, లైటింగ్ లేదు అన్నట్టుగా. ఇంకా అలా చేస్తుంటే ఇంకా అది చూసేసరికి చూసాడా చిన్నోడు వచ్చేసాడు తీసుకోవడానికి. ఇంకా పిల్లలు ఉంటే ఏం పని అవ్వదు, ప్లస్ ఇల్లంతా గజీ బిజీగా అయిపోతుంది కదా. సో అందుకని చెప్పి నేను తీసుకున్న తీసుకున్నట్టుగా ఐటమ్స్ యాజ్ it is అలానే పెట్టేశాను. సో ఫైనల్లీ మా స సండే బజార్లో మా షాపింగ్ ఇలా అయితే కంప్లీట్ చేసుకునేసాం సక్సెస్ఫుల్గా. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకా నేను నా ఛానలే ఎక్స్ప్లోర్ చేయడానికి వీడియోస్ అన్నమాట. సో థీమే అది కాబట్టి సో చిన్న చిన్నవి ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాను. ఇప్పటికైతే వీడియో ఎండ్ చేస్తున్నాను. సో మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.